శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ 2025 నవంబర్ 19వ తేదీ బుధవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూస్తే గనుక మీకు మొదలుపెట్టినటువంటి ఏ పని అయినా కూడా ఆటంకం లేకుండా పూర్తి చేసుకోగలుగుతారు. చేపట్టిన పనులన్నీ కూడా సజావుగా పూర్తవుతాయి. మీ ఆలోచనలలో స్పష్టత బాగా పెరుగుతుంది. ప్రశాంతత వృద్ధి చెందుతుంది. మీ సమర్థతకు ప్రశంసలు లభిస్తాయి. బుద్ధి ప్రతిభ ఆధారంగా పనులను ప్రారంభిస్తారు. చిన్న తప్పు కూడా సమస్యలకు దారితీసే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి అడుగులో మీరు జాగ్రత్త పడడం చాలా అవసరం. ధైర్యంగా నైపుణ్యంతో ముందుకు సాగాలి. మానసిక దృఢతతో పనిచేస్తే కార్యసిద్ధి కలుగుతుంది. కష్టానికి తగిన ఫలితం తప్పకుండా లభిస్తుంది. ఇతరుల పనులలో పాల్గొనకుండా సొంత విషయాలపైన మీరు దృష్టి పెట్టాలి. మీరు చేసేటటువంటి ప్రణాళికల వలన భవిష్యత్తులో మంచి ప్రయోజనాలను పొందే అవకాశం ఉంది. రేపటి రోజున మేషరాశి వారికి ఖర్చుల పరంగా కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఆదాయం అనేది అనుకూలంగానే ఉంది. ఖర్చుల మధ్య బ్యాలెన్స్ కాపాడుకుంటే సరిపోతుంది. భవిష్యత్తులో మీకు ప్రయోజనాలను పొందే విధంగా ఇప్పుడే ప్రణాళిక అనేది సిద్ధం చేసుకుంటారు. మీ వైవాహిక జీవితం సంతోషంగా సాగుతుంది. మీ జీవిత భాగస్వామి ప్రతి నిర్ణయంలోని మీకు తోడుగా ఉంటారు. ఉద్యోగంలో మీ సమర్థతకు సరైన గుర్తింపు లభిస్తుంది. ఆశించిన అనుకూలత ఏర్పడుతుంది. వృత్తి వ్యాపారాలలో తీరికలేని పరిస్థితి అనేది నెలకొంటుంది. రావలసిన డబ్బులు మీ చేతికి సకాలంలో అందుతాయి. ఆరోగ్యం చాలా వరకు కుదుటపడుతుంది. నిరుద్యోగులకు నూతన అవకాశాలు శుభవార్తని అందిస్తాయి. ధనపరంగా మీరు ఎవరికి హామీగా ఉండడం అంత మంచిది కాదు. కుటుంబ సభ్యుల యొక్క మనస్పర్ధాలు తొలగిపోతాయి. కుటుంబం మధ్య ఐకమత్యత బాగా పెరుగుతుంది. మేషరాశి వారికి యత్న కార్యసిద్ధి కలుగుతుంది. పలుకుబడి పెరుగుతుంది. ఆస్తి విషయంలో ఉండే ఒప్పందాలు తొలగుతాయి. ఆర్థికాభివృద్ధికి సమయం అనుకూలంగా మారుతోంది. రేపటి రోజున మేషరాశి వారికి విఘ్నేశ్వరాష్టక పారాయణ చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.